హలో, ఇవాళ నేను ఒక మంచి కథతోటి మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ ఈ కథకి ట్యాగ్లైన్ వచ్చేసి నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మొదట అసలు దీని అర్థం తెలుసుకుందాం. నోరు మంచిది అంటే మాటలలో మంచితనం అని అర్థం. మనం ప్రేమతో మాట్లాడితే ఎవరైనా స్నేహితులు అవుతారు. అదే మనం కోపంగా మాట్లాడితే శత్రువులు అవుతారు. మనం మంచి మాటలు మాట్లాడితే ఊరిలో అందరూ మనతో మంచిగానే ఉంటారు. అప్పుడు ఏ ఊరైనా మనకు మంచిదే. ఇప్పుడు దీనిని ఒక చిన్న కథ ద్వారా మీకు బాగా అర్థమయ్యేటట్లు చేస్తాను. ఒక యువకుడైన పశువుల కాపరి తన పశువులను తోలుకొని ఒక కొండ ప్రాంతం చేరాడు. అతడు కాలక్షేపం కోసం ఏదో ఒక పాట పాడుకోవడం ప్రారంభించాడు. ఇంతలో ఎక్కడి నుండో ఆ పాట తిరిగి వినిపిస్తుంది ఆ యువకునికి. ఆ యువకునికి ప్రతిధ్వని ఉందని తెలియదు. అందువలన ఎవరు వాడు నా స్వరమును అనుసరించి నా పాటనే పాడుతున్నాడు అని ఆందోళన చెందాడు. గట్టిగా ఎవరక్కడ, ఎవరు నీవు అని అరిచాడు. ఎక్కడ నుండో మరలా ఎవరక్కడ, ఎవరు నీవు అనే పలుకులే వినివచ్చాయి. యువకుడు నీ పేరు చెప్పు అన్నాడు. తిరిగి నీ పేరు చెప్పు అని వినబడింది. ఇదేంటిది ఇలా ఉందని చూడగా ఆ యువకుడికి చాలా కోపం వచ్చింది. ఏయ్ నోర్ముయ్ అన్నాడు. ఏయ్ నోర్ముయ్ అని మరలా వినబడింది. నిన్ను పట్టుకొని కొడతాను అన్నాడు ఆ యువకుడు. అవే మాటలు మరలా వినిపించినవి. పశువుల కాపరి తనకి బదులు చెప్పే వ్యక్తి కొరకు వెతికాడు. ఎక్కడా ఎవరూ కనపడలేదు. వీడెవడో నాకు శత్రువు, నాకు కనపడకుండా నన్ను ఏడిపిస్తున్నాడు అనుకొని పశువులను తోలుకొని ఇంటికి వెళ్ళాడు. అమ్మతో, అమ్మా, ఎవడో నన్ను విసిగించాలని, నాకు కోపం తెప్పించాలని నేను మాట్లాడినట్లే పాట పాడినట్లే అనుసరిస్తున్నాడు, నన్ను అవమానపరిచినాడు, వెతికితే ఎవరూ కనపడలేదు అన్నాడు. తల్లి జరిగిన విషయమును అర్థం చేసుకొంది. నాయనా, నిన్నెవరూ తిట్టలేదు, నిన్నెవరూ అవమానపరచలేదు, నిన్ను నువ్వే తిట్టుకున్నావు అంతే. నీవు ఏ విధమైన శబ్దములు చర్యలు చేస్తే వాటి ప్రతిధ్వనులే ప్రతిచర్యలే నీవు అనుభవిస్తావు. కనుక ఎవరినీ దూషించవద్దు, ఎవరినీ బాధించవద్దు. లోకములో సుఖదుఖములు, మంచి చెడలు అన్నిటికీ మనకు మనమే కారణభూతలము అని తెలుసుకో అని నచ్చజెప్పింది వివేకవంతురాలైన ఆ తల్లి. ఈ యొక్క చిన్న కథకి మనం ప్రతిధ్వని, ధ్వని అని పేర్లు ఇవ్వచ్చు. ఈ కథను పిల్లలకి చెప్పడం ద్వారా నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thanks for watching. Please like, share and subscribe to our channel.